గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక ఆధ్వర్యంలో nellore 5వ వార్డు బోడిగాడి తోట గిరిజన కాలనీలో సుమారు 400 మందికి అన్నదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పాండురంగ మిత్రమండలి ఏర్పాటు చేసిన గణేష్ విగ్రహం వద్ద గిరిజనులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన విద్యా చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు పులి చెంచయ్య, కేఏసీ ప్రభుత్వ జూనియర్ కళాశాల హిందీ అధ్యాపకులు సంజయ్ బాబు, జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు దాసరి పోలయ్య, గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక నాయకులు యాకసిరి లోక్సాయి, స్థానిక నాయకులు బాలు, 13వ వార్డు నాయకులు శ్రీకాంత్, మాణికల జయలక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
గిరిజన విద్యా చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు nellore నగరంలోని 5వ వార్డులో బోడిగోడ తోట గిరిజన కాలనీలో గిరిజన విద్యా చైతన్య వేదిక ఆధ్వర్యంలో, అలాగే నా మిత్రులు కొంతమంది వారి యొక్క ఆర్థిక సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు ఈరోజు అన్నదానం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. అందులో భాగంగా సుమారు 300-350 మందికి అన్నదానం చేయాలని నిర్ణయించుకొని ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి మమ్మల్ని ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేసినటువంటి స్థానిక 5వ వార్డు నాయకులు బాలాజీ గారికి, అలాగే వాళ్ళ బృందానికి, వాళ్ళ టీంకి అందరికి కూడా గిరిజన విద్యా చైతన్య ఆధ్వర్యంలో వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే పేద ప్రజలు ఎంత ఇబ్బందులుగా ఉన్నారో గతంలో 2 సార్లు రావడం జరిగింది. అప్పుడే అనుకున్నాం, చేస్తే మనం ఏదన్నా సేవ చేయాలనుకుంటే ఇటువంటి పేద ప్రజలకు, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు సేవ చేస్తే మంచిదని చెప్పి నిర్ణయించుకొని మా బాలాజీ గారు ఇట్లా మేము మొదటిసారిగా వినాయక చవితి చేస్తున్నామని చెప్పి అనగానే ఇక వేరే ఆలోచన లేకుండా ఇక్కడ మేము అన్నదానం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని తెలియజేయడం జరిగింది. వారు కూడా సంతోషించారు. ఈరోజు ఆ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి నా సహ అధ్యాపకులు సంజయ్ బాబు గారికి, అలాగే జనసేన ఎస్టీసీఎల్ nellore జిల్లా అధ్యక్షులు దాసరి పోలయ్య గారికి, అలాగే ఏకసిరి మల్లికార్జున మ్యాథ్స్ లెక్చరరు, అలాగే మా కళాశాల లైబ్రరీ అధ్యాపకులు బసిరెడ్డి బసిరెడ్డి గారికి వాళ్ళ మనవడి తరపున ఒక 1000 రూపాయలు ఇచ్చి నా పిల్లలు మా మనవడి పేరు మీద కూడా అన్నదానం చేయమని చెప్పారు. అలాగే బసిరెడ్డి గారికి, యాక్సిరి మల్లికార్జున గారికి, దాసరి పోలయ్య గారికి, అలాగే మా సహాధ్యాపకులు సంజయ్ బాబు గారికి ఈ కార్యక్రమంలో వాళ్ళు నాకు సహకారం అందించి ఆర్థిక సహకారం అందించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో జరిగేటువంటి మన వినాయక చవితి ఉత్సవాల్లో ఇదే విధంగా ఇంతకు మించి రెట్టించిన ఉత్సాహంతో మేము ఇక్కడ వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని, ఇదే కాకుండా ఇక్కడున్నటువంటి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎల్లప్పుడూ గిరిజన విద్యా చైతన్య వేదిక అండగా ఉంటుంది, వాళ్ళకు భరోసాగా నిలబడుతుంది. వారికి అవసరాలు వచ్చినా సరే అటు ప్రభుత్వం తరపునైతేనేమి, ఇటు మా వ్యక్తిగతంగా మా ఆర్గనైజేషన్ మన గిరిజన విద్యా చైతన్యగా ద్వారా అయితేనేమి వారికి సహాయ సహకారాలుగా ఉంటూ అండగా ఉంటామని చెప్పి బాలాజీ గారికి వాళ్ళ టీం గారికి.
పోలయ్య, నేను గిరిజన చైతన్య ఉద్యమంలో పాల్గొంటున్నాను. దీంట్లో మా టీం పులిచెంచయ్య గారు, మరి లోకసాయి, దయాకరు, బాలాజీ, మేమంతా ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో ఏదైనా సరే కొన్ని కార్యక్రమాలు ఉన్నా కూడా సరే, వాళ్ళ పిల్లల పట్ల ఏదన్నా ఇబ్బంది ఉన్నా సరే మేము పోయి వాళ్ళకి మేము సహాయం చేస్తున్నాము. అదే మాదిరిగా బాలాజీ మన పులిచెంచయ్య గారికి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మాదిరిగా మేము గణేష్ ఉత్సవాలు చేసుకుంటున్నాము. అందువల్ల మీరు మాకు కొంచెం సహాయం చేయని చెప్పిన తర్వాత మేము కూడా మా టీం తోటి మాట్లాడి ఈ బోడిగూడ తోట ప్రాంతంలో ఇంతకుముందు కూడా మేము ఒక ఇల్లు కలిపితే కూడా అక్కడికి వచ్చాము. మా టీం వచ్చి వాళ్ళకి ఏదో సహాయం చేస్తున్నాము.
మురళీ నాయక్ చనిపోతే
అదే మాదిరిగా మేము వచ్చి ఇక్కడికి వచ్చి చేయటం చాలా సంతోషం. కానీ ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ఇంకా స్కూల్కి పోనట్టు నా దృష్టిలో పడింది కాబట్టి నేను నెక్స్ట్ వీక్ వచ్చి ప్రతి ఒక్క ఇల్లు తిరిగి ఆ పిల్లకి చదవకపోతే నేను తీసుకుపోయి హాస్టల్ వదిలేస్తాను. మనకి ఎన్నో డిజిటల్ స్కూళ్ళు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి కాబట్టి మీరు దయచేసి మీ పిల్లకాయలు స్కూల్కి పంపించండి, మీరు మాకు ప్రోత్సహించండి. దీంట్లో ఈరోజు మేము వచ్చి పాల్గొనడానికి చాలా సంతోషం. అదే మాదిరిగా మా సారు కాలేజీలో ఉన్న లెక్చరర్స్ కానీ, సంజయ్ బాబు కానీ, మా సాయి కానీ వీళ్ళందరూ వచ్చి ముందుకు వచ్చి మీరు రాని సార్ ఈరోజు మన గిరిజన బాలాజీ కార్యక్రమానికి వచ్చి చాలా సంతోషం. కాబట్టి ఇప్పుడు ఏ ఏ ఏ సమయంలో కూడా ఏ ప్రాబ్లం ఉన్నా అవునా మాకు చెప్పండి, నా ద్వారా నేను వచ్చి చేస్తాను. ఇప్పుడు నేను విజిలెన్స్ మానిటరింగ్ కమిటీగా ఉన్నాను కాబట్టి మీకు ఏది తోడ్పాటు ఉంటారు. ఈరోజు నా సోమవారం ముగిస్తున్నా.
లోక్సాయి, నేను రాష్ట్ర గిరిజన విద్యా చైతన్య వేదిక యోజన విభాగ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు nellore నడిబొడ్డున బోడిగూడ తోట 5వ డివిజన్లో మా గిరిజనులు చాలామంది ఉన్నారు. ఎప్పుడూ గిరిజనులు వినాయక చవితి జరిగితే పక్క ప్రాంతాలకు వెళ్ళి చూస్తున్నారన్నా, మన ప్రాంతంలో మనం చేసుకోలేమా అని ఒక క్వశ్చన్ మార్క్ ఇక్కడ చాలా మందిలో ఉంది. అది మా అధ్యక్షులైనటువంటి పులిచెంచ గారి దృష్టికి తీసుకెళ్ళాము. మనం ఎందుకు చేసుకోకూడదు అని ఆయన భరోసా ఇచ్చి వాళ్ళ స్టాఫ్ తోటి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడి ఆర్థికంగా మాకు చాలా అండగా నిలిచారు. అదేవిధంగా ఎప్పుడు ఎక్కడుండే గిరిజన ఫ్యామిలీలు కానీ గిరిజన బిడ్డలు కానీ పక్క ప్రాంతాలకు వెళ్ళి వినాయక చవితి చూసి వచ్చేవాళ్ళు. అలాంటిది ఈరోజు వాళ్ళ గడప ముందర ఒక విగ్రహాన్ని పెట్టుకొని అన్ని విధాలుగా పూజలు చేసుకుంటూ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళల్లో చాలా సంతోషం నింపినందుకు పులిచెంచయ్య గారికి మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. రాబోయే రోజుల్లో ఈ గిరిజన ప్రాంతానికి ఇంకా సహకరిస్తారని కూడా మాకు భరోసా ఇవ్వడం జరిగింది. వీళ్ళని ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా ముందడుగు తీసుకొస్తానని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు బాలాజీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మాది బోడదోట ఎస్టీ కాలనీ. ఈ సంవత్సరం మేము మొదటిసారిగా గణేష్ ఉత్సవం జరుపుకుంటున్నాము. అందువల్ల కొద్దిగా సాయం కావాలంటే సరికి మాట్లాడాము. సారు అడగగానే ఒప్పుకున్నారు. ఈరోజు భోజన కార్యక్రమం ఏర్పాటు మొత్తం సారే చేశారు. అలాగే లోకసాయి వారి ఆధ్వర్యంలో ఈరోజు మా టీం అంతా కలిసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము.